రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా మీ సొంత వాళ్ళు మీ కుటుంబం అలాగే ఆయన బిడ్డగా మేము కూడా మీ బిడ్డలం మీ ఇంటి బిడ్డలం రాజశేఖర్ రెడ్డి గారికి మీరంటే ఎంత ప్రేమంటే ఆఖరికి బతికినా మీతోనే బతికాడు ఆఖరికి చచ్చిపోయినా ఈ పక్కనే ఇడుపులపాయలో నిద్రిస్తున్నాడు మీ మనిషి మీ రాజశేఖర రెడ్డి ఈరోజు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీ అభ్యర్థిగా ఈ కడప నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ పడప ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది ఎందుకు చేస్తుంది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మీ మనిషి అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా మీకు సేవ చేసిన మనిషి రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవదాటని వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు వివేకానందరెడ్డి గారు అయ్యా మాకు అవసరం ఉంది అని ఎవరైనా వివేకానందరెడ్డి దగ్గరికి వెళ్తే వివేకానందరెడ్డి సార్ ఏం చేసేవాడు రండని తన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీస్ వరకు తీసుకెళ్ళి వాళ్ళని ఆఫీసర్లతో పరిచయం చేసి పలానా వాళ్ళకు అవసరం ఉంది ఈ పని చేసి పెట్టాలి అని అక్కడికి అక్కడికి ఎంత మంది సమస్యలు పరిష్కరించారు వివేకానంద రెడ్డి గారు